మనసా ఏతాని భూతాని ప్రణమేత్. ప్రతి ప్రాణిని చూసినప్పుడు మనస్సుతో చేతులు జోడించినా జోడించవచ్చు, జోడించకపోయినా పోవచ్చు, పర్వాలేదు. మనస్సులో మాత్రం ప్రణమేత్, నమస్కారం చేసుకోవాలి. అంతే తప్ప ఏ ప్రాణిని తక్కువ చేసి లేదా కించపరిచి అవమానం చేసి చేయకూడదు. మనసా ఏతాని ప్రణమేత్. ఇప్పుడు లిస్టులో ఉన్న వాటన్నిటినీ కూడా మనసా ప్రణమేత్. ఎలా ప్రణమేత్? బహుమానయన్, వాటన్నిటినీ గౌరవిస్తూ నమస్కారం చేసుకోవాలి. ఏ ప్రాణిని తక్కువ చేయటానికి వీల్లేదు. ఎక్కువ తక్కువ అని మీరే చెప్పారు కదా, మీరే చెప్పిన తర్వాత తక్కువ చేయడానికి వీల్లేదు అని అంటే ఎలా కుదురుతుంది? అన్నిటికంటే తక్కువది ఒకటి ఉంది, అన్నిటికంటే ఎక్కువది ఇంకోటి ఉంది అని మీరే అన్నారు, మీ మాటలతోనే వచ్చింది అని అంటే దానికి చెప్తున్నాడు, ఈశ్వరో జీవకలయా ప్రవిష్టో భగవానితి అని చూసుకోవాలి. ఈశ్వర, ఆ పరమేశ్వరుడే ఈ ప్రాణుల్లో జీవకలయ, జీవుడు అనేటువంటి అంశంతో ప్రవిష్ట, ప్రవేశించి ఉన్నాడు. జీవుడు అనేవాడు వేరే ఎవరో కాదు, జీవుడు అనేవాడు ఆ పరమాత్మ యొక్క ఒక అంశమే. పరమాత్మ యొక్క అంశమే జీవుడైతే జీవుడు ఉండేటువంటి ప్రతి చోటు పరమాత్మ ఉండే చోటే అవుతుంది. జీవుడు ఉండేటువంటి ప్రతి చోటు పరమాత్మ ఉండే చోటే అయితే పరమాత్మ ఉండేటువంటి ఆ చోటు తప్పనిసరిగా గౌరవార్హం అవుతుంది. గౌరవించటం అనేది ఆ చోటును చేసి తీరాలి. ఎందుకంటే భగవాన్ పరమాత్మ పూజ పూజించటానికి యోగ్యుడైన వాడు, పరమాత్మ గౌరవనీయుడు. పరమాత్మ గౌరవనీయుడు కాబట్టి పరమాత్మ జీవరూపంలో ప్రతి ప్రాణి శరీరంలోనూ ఉంటున్నాడు కాబట్టి పరమాత్మను గౌరవించేటువంటి ప్రయత్నంలో భాగంగా ఆ ప్రాణి ఉన్న శరీరాన్ని, అంటే పరమాత్మ ఉండేటువంటి ప్రాంతాన్ని గౌరవించి తీరాలి. అలా గౌరవించి తీరాలి అంటే ప్రాణుల్లో ఉండేటువంటి ఎక్కువ తక్కువ అనేటువంటి భావనలను దగ్గర చేరనివ్వకూడదు. అవి ఉంటే ఉంటాయి, ఉండకపోతే పోతాయి. ప్రాణులన్నిటిలోనూ ఉన్నది జీవరూపంలో పరమాత్మే అనేటువంటి భావన చేయాలి. ఆ భావనతో గౌరవించాలి, ఆ భావనతో ప్రణమేత్ ప్రణామం చేసుకోవాలి. ఇలా ప్రణామం చేసుకోవడానికి వీలుగా, ఈ సమదృష్టిని తెచ్చుకునేందుకు వీలుగా ఈ వరుసను నేను చెప్పాను అని పరమాత్మ చెప్తున్నాడు. మనసైతాని భూతాని ప్రణమేత్ బహుమానయన్ ఈశ్వరో జీవకలయా ప్రవిష్టో భగవానితి అనే ఈ శ్లోకంలో ఇలా చెప్పి, ఇంతవరకు చాలా చెప్పేశానమ్మా నీకు. భక్తి యోగశ్చ యోగశ్చ మయా మానవ్యుదీరిత యయోరేకతరేణైవ పురుష పురుషం వ్రజేత్ అనే విషయాన్ని మాత్రం ఇప్పుడు చెప్తున్నానమ్మా అని ఈ శ్లోకంలో చెప్తున్నాడు.
ఇంతవరకు నేను భక్తి యోగాన్ని గురించి విస్తారంగా చెప్పాను. ఆ భక్తి యోగాన్ని చెప్పే సందర్భంలోనే ప్రత్యేకించి యోగం గురించి కూడా చెప్పేశాను. మైత్రి అని చెప్పినా, లేకపోతే యమాలు నియమాలు అని చెప్పినా, వేరే ఇంకొక మాటతో చెప్పినా సరే యోగం గురించి ప్రస్తావన చేసినట్లే అయింది. యోగాన్ని చెప్పాను, భక్తి యోగాన్ని చెప్పాను. మయా మానవ యుదీరిత, ఓ మానవి, ఓ మనుపుత్రిక, నేను ఇవన్నీ కూడా వివరంగా నీకు చెప్పాను. ఇందులో ఏది మంచిది అనే ప్రశ్న మాత్రం నువ్వు వేయొద్దు, నువ్వే కాదు ఎవరూ వేయకూడదు. ఎందుకంటే యయోహో ఏకతరేణైవ పురుష పురుషం వ్రజేత్. ఈ రెండు దారులలో ఏ దారిని పట్టుకున్నా సరే చివరికి అతను ఆ పరమ పురుషుణ్ణి, పరమాత్మను చేరి తీరతాడు. యయోహో ఈ రెండు దారులలో ఏకతరేణైవ ఏదైనా ఒక దారిని ఎంచుకున్నా సరే పర్వాలేదు. పురుష ఆ సాధకుడు పురుషం పరమపురుషుడైనటువంటి పరమాత్మను వ్రజేత్ తప్పనిసరిగా అందుకుంటాడు. యోగ మార్గము సరి అయినదే, యోగ మార్గము పరమాత్మకు చేరువను చేస్తుంది, భక్తి యోగ మార్గము కూడా పరమాత్మకు చేరువ చేస్తుంది. కాబట్టి రెండు దారుల్లో ఏది ఉత్తమం అనే ప్రశ్నను మాత్రం వేయవద్దు అని భక్తి యోగశ్చ యోగశ్చ మయా మానవ్యుదీరిత యయోరేకతరేణైవ పురుష పురుషం వ్రజేత్ అని ఈ శ్లోకంలో చెప్తున్నాడు. ఇంతవరకు భక్తి యోగం గురించి చెప్పాను, యోగంతో కలిసినటువంటి భక్తి యోగం గురించి చెప్పాను. ఇక మీద నీ ప్రశ్నల్లో రెండు మూడు ప్రశ్నలు రెండు మిగిలినాయి. అవి సంస్కృతి, సంసారం, రకరకాల సంసారాలు, జన్మ మరణ ప్రవాహాలు వాటి గురించి చెప్పమని అడిగావు. అలాగే కాలం గురించి చెప్పమని కూడా నువ్వు అడిగావు. ఈ రెండిటికి నేను సమాధానం చెప్తాను.